హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో పాత టీషర్ట్స్తో ఒక మంచి ఐడియా అండి. ఇలాంటి రీయూజ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. కాస్త ఫ్రీ టైం ఉంటే కనుక చక్కగా చూసేయండి, మీకు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు టీషర్ట్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను 2 టీషర్ట్లు అయితే తీసుకున్నానండి. అంటే టీషర్ట్స్ చిన్నగానే ఉన్నాయి కాబట్టి 2 తీసుకున్నాను. మనమైతే ఇక్కడ తయారు చేస్తుంది ఒక మంచి మాప్ అండి. మాప్ కూడా చాలా సింపుల్గా చక్కగా మనం బయట కొన్న మాప్ లాగే చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత ఈ విధంగా సైడ్స్ కూడా ఓపెన్ చేసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. టీషర్ట్ని 2 పీసులుగా చేసుకోవాలి. సైడ్స్ కట్ చేస్తే చక్కగా ఈ విధంగా సపరేట్ అవుతుంది. ఆ తర్వాత చిన్న చిన్న చీలికలుగా కట్ చేయాలి. చివరి వరకు కట్ చేయకుండా ఈ విధంగా ఉంచేస్తే ఇప్పుడు ఇంకా చూడండి, మాప్ స్టిక్ తీసుకుని ఈ విధంగా బాగా చక్కగా చుట్టేస్తున్నానండి. ఒక టీషర్ట్ని మాత్రమే ఈ విధంగా కట్ చేసుకోవాలి. రెండో టీషర్ట్ని మాత్రం ఈ విధంగా కట్ చేయొద్దండి. దాన్ని ఎలా కట్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ టీషర్ట్ అయితే ఫోల్డ్ చేసాం కదా, బాగా నీట్గా ఒక స్టిక్ అయితే ఇలా రోల్ చేసి బాగా టైట్గా కట్టేసాం కదా. ఇప్పుడు ఈ విధంగా అయితే ఉంది. రెండో దాన్ని కూడా తీసుకుని హ్యాండ్స్ అలాగే కాలర్ పట్టి ఉంటుంది కదా, అదంతా కూడా కట్ చేసుకోవాలి. ముందు కట్ చేసినట్లే ఈ టీషర్ట్ని కూడా అదే విధంగా కట్ చేయాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ సపరేట్ అయిపోయాయి కదా. చక్కగా మిడిల్లోకి మళ్ళీ ఫోల్డ్ చేసి మనకి సెంటర్ పాయింట్ కోసం ఈ విధంగా మనం ఫోల్డ్ చేస్తున్నామండి. హోల్ పెట్టుకోవాలి. ఇలా హోల్ పెట్టేసి రెండు పీసులు వస్తాయి కదండి దీనికి కూడా, ఆ 2 పీసులను కూడా అదే విధంగా చేసేసుకుని మాప్ స్టిక్కి వెనక వైపు నుండి ఈ విధంగా తొడగాలి. మీరు చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ఐడియా అండి. చాలా చాలా బాగుంటుంది. మనం మాప్ స్టిక్ బయట 150, 200 అలా పెట్టుకునే పని లేకుండా మనం ఇలా కూడా వేస్ట్ క్లాత్లతో తయారు చేసుకోవచ్చు. అది కూడా చూసారా ఎంత సింపుల్గా 5 నిమిషాలు అయిపోద్దండి. ఇలా తొడిగేసి ముందు వైపుకు లాగేస్తే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మళ్ళీ కొంచెం టైట్గా ముడివేస్తున్నాను. ఇప్పుడు పైన వేసిన టీ షర్ట్ ఉంది కదండి, బ్లూ టీ షర్ట్ని మళ్ళీ మనం ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకోవాలి. ముందే చీలికలుగా కట్ చేస్తే మనకి తొడగడానికి ఇలా అంత ఫినిషింగ్ అది నీట్గా రాదనమాట. చూసారు కదా మాప్ ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇంకా చివరిలో మరీ తోకలాగా ఉన్న వాటిని అయితే ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు చక్కగా ఈక్వల్గా ఉన్నాయండి, దాదాపుగా అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. చక్కగా మంచిగా తయారైపోయిందనమాట. ఇలా మాప్ తయారు చేసుకోవడానికి ఎక్కువగా బనియన్ క్లాతే బాగుంటుందండి. కాటన్ క్లాత్ కన్నా కూడా బనియన్ క్లాతే బాగుంటుంది. మనకి ఫ్లోర్ మీద అటు ఇటు ఈజీగా మూవ్ అవుతుంది అనమాట. చూసారా ఎంత బాగా తయారు చేసుకున్నామో, భలే ఉంది కదా ఐడియా. నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.